నెల్లూరు జిల్లా నేలటూరులో ఫిషింగ్ జెట్టి హార్బర్ కు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 400 జెట్టీలు ఇక్కడి నుంచి ప్రయాణం చేసే విధంగా హార్బర్ ఏర్పాటు చేస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. గత కొంతకాలంగా నేలటూరులో ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం ప్రకటించిందని, ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమానికి మత్స్యకారుల అభ్యున్నతి కోసం శ్రీకారం చుట్టినట్టు ఆయన తెలిపారు.
దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సర్వేపల్లి నియోజకవర్గ మత్స్యకారులు కోరుకున్నటువంటి ఫిషింగ్ జెట్టి నిర్మాణానికి సంబంధించి ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం, దానికి సంబంధించి సర్వే పనులన్నీ పూర్తి చేసి ఈరోజు దాని నిర్మాణాన్ని ప్రారంభించడానికి భూమి పూజ చేయడం జరిగింది. అంటే ఈ రోజు నుంచి ఫిషింగ్ జెట్టి నిర్మాణపు పనులు ప్రారంభమవుతాయి. దీనిని ఆదానీ ఫౌండేషన్ ఏదైతే ఆదానీ కృష్ణపట్నం పోర్టుకు సంబంధించినటువంటిది ఉందో దానికి సంబంధించి ఆదానీ గ్రూప్ ఏదైతే ఉందో ఆదానీ ఫౌండేషన్ తరఫున 25 కోట్ల రూపాయలు ఈరోజు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులతో ఈ జెట్టీని పూర్తి చేయడానికి ఈరోజు నిర్ణయం తీసుకోవడం, దానికి ముందుకు రావడం, అదానీ ఫౌండేషన్కి ప్రత్యేకించి దానికి సంబంధించి ఆదాని ప్రతినిధిగా ఉన్నటువంటి CEO గారు జీజేరావు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఎగ్జిక్యూట్ చేస్తున్నటువంటి వేణుగోపాల్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు దాదాపుగా ఒక 3500 మంది మత్స్యకార కుటుంబాలు ఈరోజు వేటాడేటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళందరికీ పాపం ఏదన్నా వర్షం వస్తే ఆ బోట్లు కొట్టుకుపోతాయి, వాళ్ళకి అభద్రతా భావం ఏర్పడింది. వాళ్ళు ఎక్కడ పాపం ఆ బోట్లను దాచుకోవాలో నిల్వ ఉంచుకోవాలో తెలియనటువంటి పరిస్థితి, ఎక్కడ పార్కింగ్ చేయాలో తెలియనటువంటి పరిస్థితి. అందువల్ల వీటికి సంబంధించి ఒక ఫిషింగ్ జెట్టి కావాలి అని చెప్పి కోరడం, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కృష్ణపట్నం పోర్టు రావడం, కృష్ణపట్నం పోర్టుకు అనుసంధానంగా ఈరోజు ఫిషింగ్ కి సంబంధించినటువంటి జెట్టి ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చేయడం, ఆ తర్వాత 2009 ఎన్నికలు రావడం, 2009 ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గారు మనందరినీ వదిలి వెళ్ళిపోవడం, ఆ తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత మనందరికీ తెలిసినటువంటి విషయం. ఆ నేపథ్యంలో ఈరోజు దీనిని నిర్మించాలనుకున్నాం. దానికి సంబంధించి మరలా ఎక్కడ ఎన్ని సందర్భాల్లో ప్రయత్నం చేసినా సరే అది ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కావచ్చు, ఆ తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో కావచ్చు, అది కార్యరూపం దాల్చలేదు. అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చొరవ తీసుకుని ఈరోజు అదానీ ఫౌండేషన్తో మాట్లాడి దానికి సంబంధించినటువంటి నిర్మాణం పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఆ సర్వే పనులు పూర్తి కావడం, లొకేషన్ అన్ని వచ్చిన తర్వాత ఈరోజు ప్రారంభించాం. బహుశా మార్చి కల్లా ఈ నిర్మాణాన్ని పూర్తి చేయాలనేటువంటిది ఈరోజు CEO గారు ఇచ్చినటువంటి ఆదేశం. కాబట్టి మత్స్యకారుల కుటుంబం అన్ని విధాలా అండగా నిలుస్తుంది. డీజిల్ సబ్సిడీ 6 రూపాయల నుంచి 9 రూపాయలకు పెంచడం, ఏదైనా వేటకు వెళ్లి గల్లంతైతే 5 లక్షల రూపాయలు ఉన్నటువంటి నష్టపరిహారాన్ని 10 లక్షలకు పెంచడం, దానితో పాటు వేట నిషేధ సమయంలో 4,000 రూపాయలు అరాకొరగా ఇచ్చేటువంటి దాన్ని టంచనగా 10,000 రూపాయలు మత్స్యకార భరోసా పేరుతో ఇవ్వడం, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి మత్స్యకారులకు అండగా నిలవడానికి తీసుకున్నటువంటి నిర్ణయాలు, దానితో పాటు సుదీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ ఏదైతే ఉందో, నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీ తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి వాళ్ళకి ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చాం. దానిలో భాగంగా ముత్తుకూరు మండలానికి సంబంధించినటువంటి వాళ్ళందరికీ ఈరోజు నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీ ఇచ్చాం. నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీని మత్స్యకారులు కూడా వర్తించండి అని చెప్పి ముఖ్యమంత్రి గారిని అడిగి మత్స్యకారులకు కూడా ఈరోజు మత్స్యకారేతర ప్యాకేజీని మనం అందివ్వగలిగాం. కాబట్టి సుదీర్ఘకాలంగా అన్ని వర్గాలకు సంబంధించి ఆలోచన చేసి అన్ని వర్గాల అభివృద్ధి, అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నాం. అయితే ఈరోజు సాధారణంగా మీరందరూ గమనించాల్సింది, ఇది సోమిరెడ్డి గారు చేయలేకపోయినటువంటి పని, ఆయన హయాంలో జరగనటువంటి పని, ఆయనకి చేతగానటువంటి పని, దాన్ని ఈరోజు మనం పూర్తి చేస్తున్నాం. అదేవిధంగా రెండవది, ఇక్కడ ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని అందరూ మత్స్యకారులకు సంబంధించి మేలు జరిగేటువంటి కార్యక్రమానికి శ్రీకారం. ఎవరు ఏమనుకున్నా ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా ప్రజల కోసం పనిచేస్తాం. సుదీర్ఘకాలంగా దశాబ్దాల కాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తాం. ఆ విధంగా ఆలోచన చేస్తాం తప్ప భాగస్థుడి కోసమో, వ్యాపార లావాదేవీల కోసమో, డబ్బు కోసమో ఒకటి కొమ్ము కాచేటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటి సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యను పరిష్కరించినటువంటి అదానీ ఫౌండేషన్ కి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, సాధించుకున్నటువంటి ఈ సర్వేపల్లి నియోజకవర్గ మత్స్యకారులు ఈ ఫిషింగ్ జెట్టి ఈరోజు ఈ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా, అదానీ గ్రూప్ ఉన్నటువంటి ఈరోజు కృష్ణపట్నం కార్యకలాపాలు నిర్వహిస్తూ ఒక మంచి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని వాళ్ళకి అన్ని విధాల రేపు తోడు నేడుగా ఒక వసతి సౌకర్యాల్ని కల్పించుకునేటువంటి దిశగా అడుగులు వేసినటువంటి మత్స్యకార కుటుంబాలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాను.